సరికొత్త రుచులు కరీంనగర్ వాసులకు అందించడానికి మే ఎనిమిదిన గ్రాండ్ ఓపెనింగ్ తో వస్తుంది తాజా టిఫిన్స్, మంచిర్యాల చౌరస్తా, చొప్పదండి రోడ్, కరీంనగర్.
హాయ్, హలో, నమస్తే. Welcome to Suman T V Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఈరోజు కరీంనగర్లో మంచిర్యాల చౌరస్తా నుండి చొప్పదండి వెళ్లే రోడ్లో తాజ్ టిఫిన్స్ ఘనంగా ప్రారంభించబడుతోంది. సో ఈ రోజు మనం ఈ ప్రారంభోత్సవానికి ఇక్కడికి రావడం జరిగింది. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం, ఏంటి మరి తాజ్ టిఫిన్స్ ప్రత్యేకత, ఏమేం స్పెషల్ ఐటమ్స్ ఇక్కడ దొరుకుతాయి, ఎలాంటి క్వాలిటీ యూజ్ చేస్తున్నారు వాళ్ళు, ఏంటి మిగతా టిఫిన్ సెంటర్లకి తాజ్ టిఫిన్స్ కి డిఫరెంట్ ఏంటి అనే విషయాలన్నింటినీ కూడా ఒకసారి క్లియర్ గా తెలుసుకుందాం. అదే విధంగా టేస్ట్ చేసి కూడా చూద్దాం ఎలా ఉన్నాయో తాజ్ టిఫిన్స్ లో టిఫిన్స్ అనే విషయాలన్నింటినీ కూడా. ఒకసారి లోపలికి వెళ్ళి అన్ని విషయాలు మరొకసారి క్లియర్ గా తెలుసుకుందాం. Let's come. ప్రస్తుతం మనతో తాజా టిఫిన్స్ ఓనర్ యశ్వంత్ గారు ఉన్నారు. సో యశ్వంత్ గారి మాటల్లో ఒకసారి విందాం. సార్ నమస్తే.
అందరికీ నమస్కారం. ఈరోజు తాజా టిఫిన్స్ ఓపెన్ చే గ్రాండ్గా ఓపెన్ చేశాము మంచిర్యాల చౌరస్తాలో. ఇక్కడ అన్ని రకాల టిఫిన్స్ దొరుకుతాయి. అన్ని వెల్ మెయింటైన్గా, హైజీనిక్గా మెయింటైన్ చేస్తాము. మంచి టేస్ట్ ఇవ్వడానికి ప్రజలకి మేము పెట్టాము ఇది. మీరందరూ ఒకసారి వచ్చి మమ్మల్ని ఆదరించగలరని కోరుతున్నాం.
ఇక్కడ చాలా మంది బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు. సో టేస్ట్ ఎలా ఉంది అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే,
టేస్ట్ చాలా బాగుందండి.
ఎలా ఉంది టేస్ట్, ఏం తింటున్నారు,
మేము ఇడ్లీ తింటున్నాము, చాలా బాగుంది. పూరి కూడా బాగుంది, బోండా, వడ అన్ని చాలా బాగున్నాయి. నిన్న ట్రయల్ టిఫిన్స్ కూడా చేశారు, చాలా బాగుందండి.
క్వాలిటీ ఎలా అనిపిస్తుంది, అదే విధంగా మెయింటెనెన్స్ ఎలా అనిపిస్తుంది?
మెయింటెనెన్స్ ఎక్సలెంట్ అండి. అసలు క్వాలిటీ కూడా చాలా బాగుందండి.
ఎలా ఉంది మేడం టేస్ట్ ఎలా ఉంది?
Wow, super nice. First time కదా, చాలా బాగుంది ఇక్కడ తాజా టిఫిన్స్.
main అదే విధంగా క్వాలిటీ ఎలా ఉంది?
క్వాలిటీ చాలా బాగుంది.
Thank you thank you sir. నమస్తే, మీ పేరు సార్?
నమస్తే అండి, రమేష్ అండి.
ఎలా ఉంది సార్ బ్రేక్ఫాస్ట్ టేస్ట్ ఎలా ఉంది, టిఫిన్స్ ఎలా ఉన్నాయి,
బ్రేక్ఫాస్ట్ చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. ప్లస్ మళ్ళీ రీజనబుల్ రేట్స్లో ఉన్నాయి. తర్వాత ఈ పరిసరాలు చాలా హైజీ హైజీన్గా ఉన్నాయండి.
క్వాలిటీ ఎలా అనిపిస్తుంది సార్? మెయిన్ హైజెనిక్ is చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు ఫుడ్ విషయంలో, చాలా మంది అదే చూస్తున్నారు. సో ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుందండి క్వాలిటీ కానీ ఏదైనా కానీ.
చాలా చాలా హ్యాపీగా ఉంది. తర్వాత సెంటర్లో ఉంది, అందుబాటులో అందరికి రేట్లు కానీ క్వాలిటీ కానీ హైజీన్ కానీ అన్ని రకాలుగా బాగున్నాయి.
సార్ నమస్తే, మీ పేరు సార్?
నమస్తే అమ్మా. నల్మా చంద్రశేఖర్ అమ్మ.
చంద్రశేఖర్ గారు, మీరు ఈరోజు ఇక్కడ టిఫిన్ టేస్ట్ చేయడం జరిగింది. సో ఎలా ఉంది మెయింటెనెన్స్ కానీ క్వాలిటీ టేస్ట్ ఎలా ఉంది సార్?
చాలా హైజీనిక్ ఉందండి. నేను ఈరోజు వడ ఆర్డర్ చేశాను. చాలా క్రిస్పీగా ఉంది, లోపల కూడా మంచిగా ఉడికింది. అనేక రకాల టిఫిన్ సెంటర్లో నేను ఎప్పుడు ఏదో ఒక రకంగా టేస్ట్ చేస్తూ ఉంటాను. ఈ తాజా టిఫిన్స్ కరీంనగర్ రావటం నిజంగా ఆనందదాయకం. అందరూ కూడా విజిట్ చేయండి. మా మేడం గారికి పూరి టోకెన్ తీసుకొని తిన్నాము, చాలా బాగుంది. కర్రీ కూడా ఇంట్లో ఉన్నట్టుగా ఉంది. హోమ్లీ హైజీనిక్ బాగుంది.
హైజెనిక్ ఎలా ఉంది సార్? మెయిన్
లోపల వాళ్ళందరూ కూడా చాలా క్లీన్ అండ్ అంటే శుభ్రంగా పరిశుభ్రంగా అందిస్తున్నారు. కరీంనగర్ వాసులకి నిజంగా శుభదాయకం. అందరూ కూడా ఒకసారి మంచిర్యాల చౌరస్తాలో ఉన్నటువంటి ఈ తాజా టిఫిన్స్ ఒక్కసారి మీరు కూడా రుచి చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా రుచి చేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
ప్రస్తుతం మనం తాజా టిఫిన్స్ లో ఉన్నాం కదా, ప్రస్తుతం మనతో తాజా టిఫిన్స్ ఓనర్ వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళని అడిగి మరి ఎందుకు వాళ్ళు ఆ, తాజా టిఫిన్స్ పెట్టాలన్న ఐడియా వచ్చింది, ఆ ఏం ఎస్టాబ్లిష్ చేయాలనుకుంటున్నారు ఇక్కడ అనే విషయాలన్నింటి కూడా ఒకసారి క్లియర్ గా తెలుసుకుందాం. మేడం నమస్తే, మీ పేరండి?
నమస్తే అండి, మా పేరు లిఖిత.
లిఖిత గారు, ఎందుకు అసలు మీకు ఆ, తాజా టిఫిన్స్ పెట్టాలనే ఐడియా ఎందుకు వచ్చింది?
ప్రతి ఒక్కటి మీరు ఎక్కడ చూస్తున్నా కానీ, ఎక్కడైనా కానీ హైజీన్ కానీ క్వాలిటీ కానీ సరిగ్గా మెయింటైన్ చేయట్లేదు బయట. సో మేము ఆ ఉద్దేశంతో కూడా టిఫిన్స్ ఇప్పుడు ప్రిఫర్ చేసేది రైస్ ఐటమ్స్ కన్నా టిఫిన్స్ ఎక్కువ కాబట్టి జనరల్ లైఫ్లో మేము తాజా tiffins quality and hygiene and taste maintain చేస్తూ పెట్టాలి అని స్టార్ట్ చేసాము.
ఆ, ఇప్పుడు చాలా మంది కూడా బ్రేక్ఫాస్ట్ చేయడం జరిగింది, చాలా మంది రివ్యూస్ తీసుకున్నాం, అందరు కూడా చాలా బాగుంది, హైజెనిక్ మెయింటైన్ చేస్తున్నారు అంటుంది. కాస్ట్ ఎలా ఉంటుందండి? మెయిన్ మనం చాలా మంది ఆలోచించేది కాస్ట్ ఎలా ఉంది, కాస్ట్ ఎలా ఉంది?
కాస్ట్ రీజనబుల్, మీకు నార్మల్ పీస్ పీస్ రేట్ కూడా ఉంటుంది. సింగిల్ పీస్ కైనా డబల్ పీస్ కైనా పీస్ పీస్ రేట్ ఉంటుంది. మీకు ఎంత కావాలి అంటే అంత తీసుకోవచ్చు. అంటే easily reasonable, everything is below hundred rupees. So that is well like ఈ కాలంలో మాత్రం అది చాలా reasonable rate. So maximum ninety rupees అంతే. సో మీకు అన్ని రకాల టిఫిన్స్ కూడా బిలో హండ్రెడ్ రూపీస్ లోనే వచ్చేస్తున్నాయి.
ఆ, మేడం నమస్తే, మీ పేరండి?
నమస్తే అండి, నా పేరు లహరి. నే
లహరి గారు, మీరు కూడా టేస్ట్ చేయడం జరిగింది తాజా టిఫిన్స్ లో, ఆ, చూసాను నేను. ఎలా ఉంది టేస్ట్, క్వాలిటీ ఎలా ఉంది?
యాక్చువల్లీ నేను నేను ఇక్కడ కాదు, హై కరీంనగర్ కాదు, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. సో ఈ తాజా టిఫిన్స్ ఓపెనింగ్ కోసం వచ్చాను అనమాట. సో ఇక్కడ మనం చూసుకుంటే స్పెసిఫిక్ గా ఇక్కడ వేస్టేజ్ అనేది చాలా తక్కువగా ఉంది, మినిమల్ గా ఉంది. ఎందుకంటే పర్ పీస్ మీరు చూస్తుంటే మెనూలో పర్ పీస్ లాగా ఉందన్నమాట. ఎక్కువ తీసుకొని వేస్ట్ చేయడం కాకుండా మీ మీ రిక్వైర్మెంట్ ఎంత కావాలో అంత తీసుకొని పర్ పీస్ ప్రకారం లెక్క అనేది జరిగింది. ప్లస్ జ్యూసెస్ కూడా ఉన్నాయి, బెవరేజెస్, టీ, కాఫీ అన్ని నీట్ గా హైజీనిక్ గా ఉన్నాయి. మేము చెప్పడమే కాదు, మీరు అందరూ కూడా ఒకసారి విజిట్ చేసి ఒకసారి లోపల క్వాలిటీ కిచెన్ కానీ, అక్కడ నీట్నెస్ కానీ, ఆ హెడ్ క్యాప్స్ పెట్టుకోవడం కానీ, ఆ హ్యాండ్ గ్లౌస్ పెట్టుకోవడం కానీ మీరే చూడొచ్చు. ఇది మెయింటైన్ అవుతది. ఇది మాకు ఒక ప్రారంభమే, ఇది గోయింగ్ ఫార్వర్డ్ ఇది ఇలాగే మెయింటైన్ చేస్తాము. సో తప్పకుండా మంచిర్యాల చౌరస్తా దగ్గర తాజా టిఫిన్స్ కి రండి, మీరే విజిట్ చేసి, సొంతంగా విజిట్ చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో మాకు రివ్యూస్ ఇవ్వండి.
Anything we will take it and we will come back very strongly. Thank you.
Congratulations, congratulations. So చూసారు కదా, తాజా టిఫిన్స్ లో ఈరోజు చాలా వెల్ హైజెనిక్ గా మెయింటైన్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరు గ్లౌజెస్ కానీ, హెడ్ క్యాప్స్ కానీ, ఎవ్రీథింగ్ చాలా హైజెనిక్. ఇప్పుడుండే ట్రెండీలో హైజెనిక్ చాలా మిస్ అవుతుంది హోటల్స్ లో మనం చూస్తున్నాం. సో వీళ్ళు వెల్ హైజెనిక్ మెయింటైన్ చేస్తున్నారు. అదే విధంగా tasty food with reasonable price లో ఇవ్వడం జరుగుతా ఉంది. ఆ, అదే విధంగా జ్యూసెస్ కానీ, కాఫీ, టీ కానీ ఎవ్రీథింగ్ ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. సో డెఫినెట్లీ కరీంనగర్ ప్రాంత ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని తప్పకుండా సద్వినియోగం చేసుకోవాలని ఆ, మన సుమన్ టీవీ తరపున ప్రత్యేకంగా కోరుకుంటూ, కెమెరా పర్సన్ కార్తిక్ తో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ, కరీంనగర్.